వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిపై సెటైర్లు వేశారు TDP MLA Ganta Srinivasarao. Visakha steel plant కోసం టీడీపీ ఎంపీలు రాజీనామా చేయాలన్న విజయసాయి డిమాండ్పై మండిపడ్డారాయన. వైసీపీ అధికారంలో ఉండగా వైసీపీ ఎంపీలు ఎందుకు రాజీనామాలు చేయలేదని ప్రశ్నించారు. ప్రతిదీ రాజకీయం చేయడం విజయసాయిరెడ్డికి అలవాటేనంటూ నిప్పులు చెరిగారు గంటా.
విజయసాయిరెడ్డి గారు పరిస్థితి చాలా దురదృష్టకరం. ఆయన ప్రతిదీ ఆయన రాజకీయ చేయడం అలవాటు ఆయనకి. ఎస్, నేను ఆ రోజు ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేశాను, నో డౌట్. స్టీల్ ప్లాంట్కు నాకు కన్సర్న్ కాబట్టి నేను ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేశాను. స్పీకర్ ఫార్మేట్లో స్పీకర్ యాక్సెప్ట్ చేశాడు. బట్ ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ, ఆ రోజు ఎంపీగా ఉన్నారు విజయసాయిరెడ్డి. మరి ఆయన ఆయన రిజైన్ చేయాల. ఎంటైర్ ఎంపీలు మా భరత్తో సహా పల్లా శ్రీనివాస్ అందరూ కూడా దాన్ని కాపాడటం కోసం శాశ్వతలు కృషి చేస్తూ ఉన్నారు. పల్లా శ్రీనివాస్ అయితే ఆమె నిరాహార దీక్ష చేశాడు.
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా ఇరవై లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆయన్ని విమర్శించే స్థాయి ఇప్పుడు విజయసాయిరెడ్డికి తప్పు కదా అది. ఆయన రాజకీయం చేయాలి కూడా వేరే రాజకీయం చేయాలి. మళ్ళీ నన్ను కోట్ చేస్తూ నేను రిజైన్ చేశాను కాబట్టి వాళ్ళిద్దరు కూడా రిజైన్ చేయాలి అని నన్ను ఇచ్చేయటం కూడా ఇది ఆయన రాజకీయానికి ఇది. అండ్ నిజంగా సాయిరెడ్డికి చిత్తశుద్ధి ఉండుంటే ఆ రోజు నేను రిజైన్ చేసిన రోజు వైసీపీ ఎంపీలు రిజైన్ చేస్తుంటే ఆ రోజు వేరేగా ఉండేది. ఆ రోజు చేయాల. ఆ రోజు దాన్ని మాత్రం ఒక చప్పట్లు కొడుతూ చూశారు, నేను రిజైన్ చేశాడు గంట అని చెప్పి. ఆ రోజు మాట్లాడాల. ఈ రోజు మళ్ళీ నేను చేశాను కాబట్టి ఎంపీని ఎమ్మెల్యేని చేయమంటున్నాడు. అది అది చాలా రాజకీయాల్లో చాలా దిగజారుడు పరిస్థితి అనుకుంటాను. విజయసాయిరెడ్డి గారు పరిస్థితి చాలా దురదృష్టకరం. ఆయన ప్రతిదీ ఆయన రాజకీయ చేయడం అలవాటు ఆయనకి. ఎస్, నేను ఆ రోజు ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేశాను, నో డౌట్. స్టీల్ ప్లాంట్కు నాకు కన్సర్న్ కాబట్టి నేను ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేశాను. స్పీకర్ ఫార్మేట్లో స్పీకర్ యాక్సెప్ట్ చేశాడు. బట్ ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ, ఆ రోజు ఎంపీగా ఉన్నారు విజయసాయిరెడ్డి. మరి ఆయన ఆయన రిజైన్ చేయాల. ఎంటైర్ ఎంపీలు మా భరత్తో సహా పల్లా శ్రీనివాస్ అందరూ కూడా దాన్ని కాపాడటం కోసం శాశ్వతలు కృషి చేస్తూ ఉన్నారు. పల్లా శ్రీనివాస్ అయితే ఆమె నిరాహార దీక్ష చేశాడు. ఆయన్ని విమర్శించే స్థాయి ఇప్పుడు విజయసాయిరెడ్డికి తప్పు కదా అది. ఆయన రాజకీయం చేయాలి కూడా వేరే రాజకీయం చేయాలి. మళ్ళీ నన్ను కోట్ చేస్తూ నేను రిజైన్ చేశాను కాబట్టి వాళ్ళిద్దరు కూడా రిజైన్ చేయాలి అని నన్ను ఇచ్చేయటం కూడా ఇది ఆయన రాజకీయానికి ఇది. అండ్ నిజంగా సాయిరెడ్డికి చిత్తశుద్ధి ఉండుంటే ఆ రోజు నేను రిజైన్ చేసిన రోజు వైసీపీ ఎంపీలు రిజైన్ చేస్తుంటే ఆ రోజు వేరేగా ఉండేది. ఆ రోజు చేయాల. ఆ రోజు దాన్ని మాత్రం ఒక చప్పట్లు కొడుతూ చూశారు, నేను రిజైన్ చేశాడు గంట అని చెప్పి. ఆ రోజు మాట్లాడాల. ఈ రోజు మళ్ళీ నేను చేశాను కాబట్టి ఎంపీని ఎమ్మెల్యేని చేయమంటున్నాడు. అది అది చాలా రాజకీయాల్లో చాలా దిగజారుడు పరిస్థితి అనుకుంటాను.